Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళ, మీరందరూ బాగున్నారు కదా? మనము కొద్ది దినముల నుంచి మార్కు సువార్త నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగంగా మార్కు సువార్త 12వ అధ్యాయము 35వ వచనం నుంచి 34వ వచనం వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకుని వచ్చిన చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం 38 నుంచి 40 వరకు చదివి వినిపిస్తాను. మరియు ఆయన వారికి బోధించుచు ఇట్లనెను, శాస్త్రులను గురించి జాగ్రత్త పడుడి. వారు నిలువెట అంగీలు ధరించుకొని తిరుగుటను, సంత వీధుల్లో వందనములను, సమాజ మందిరముల్లో అగ్రపీఠములను, విందుల్లో అగ్రస్థానములు కోరుచు, విధవరాండ్ల ఇండ్లు దిగమింగుచు మయామేషంగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు. వీరు మరీ విశేషంగా శిక్ష పొందుదరని. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా కపటము మరియు సమర్పణ, హిపోక్రసీ మరియు అండ్ డెడికేషన్ అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగమును బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యేసు ప్రభువారు దావీదు కీర్తనను, క్రీస్తు గురించి రాసిన కీర్తనను ఇక్కడ ఉదాహరిస్తున్నట్లుగా మనం చూడగలుగుతాం. కీర్తన 110 కదండి. ముఖ్యంగా ఆయన ఇశ్రాయేలుకు మాత్రమే కాదు కానీ సమస్త మానవాళికి రక్షకుడు అనే విషయాన్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. 35 నుంచి 37 వరకు చదివితే మనకి అదే విషయాలు మనం అర్థం చేసుకోవాలి. దాని తర్వాత గమనించినట్లయితే యేసు ప్రభువారు శాస్త్రులు, పరిసయ్యులు వారి యొక్క వేషధారణ గురించి యేసు ప్రభువారు శిష్యులకి బోధించారు. ముఖ్యంగా వారి యొక్క దురాశ, వంచన, వారు ఏ విధంగా మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు అనే విషయాలను శిష్యులకి బోధించినట్లుగా మనం చూడాలి. ప్రజలు కానుక పెట్టెలో డబ్బు వేయటము యేసు చూశారు. మరియు రెండు చిన్న రాగి నాణెములు వేయుచున్న ఒక పేద విధవరాలను గమనించాడు.
వారిద్దరికి మధ్య తేడాన్ని యేసుప్రభు వారు వివరించారు కదండి. విధవరాలు ఇచ్చిన కానుక ఎంత శ్రేష్టమైందో దేవుడు శిష్యులకు ఇక్కడ వివరించినట్లుగా ఈ వాక్య భాగాన్ని బాగా చదివితే ఈ సారాంశాన్ని మనం చూడ. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు ఎవరు, మన యేసుప్రభు వారి గురించి గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 38 నుంచి 44. యేసు మన హృదయములను చూస్తాడు. మన హృదయాన్ని చూసే దేవుడు, మన అంతరంగాలను చూసే దేవుడు యేసుప్రభు వారు కదండి. ఆయన గొప్ప దేవుడు. విశిష్ట రూపమైన శాస్త్రి యొక్క కపటత్వాన్ని, శాస్త్రులు కపటత్వాన్ని మరియు ధనవంతుల కఠిన హృదయాలను, అలాగే పేద విధవరాల యొక్క విశాల హృదయాన్ని యేసు చూశాడు కదండి. అటు శాస్త్రుల పరిసయ్యుల యొక్క హృదయాలు చూశాడు, ఇక్కడ పేద విధవరాల యొక్క హృదయాన్ని దేవుడు చూశాడు. యేసు మన హృదయాలను చూసే దేవుడు, మనం చేసే క్రియలను చూసే దేవుడు, మనం ఏ ఉద్దేశంతో చేస్తామో అవన్నీ చూసే దేవుడు మన దేవుడు కదండి. మనం అనుకోవచ్చు, మనం ఏం చేసినా కూడా ఎవరు చూడలేదు అనుకోవచ్చు, కానీ మన దేవుడు గమనిస్తున్నాడు. అదే ఇక్కడ చూడగలుగుతాం. కాబట్టి మన ఆరాధన విధము ఎంత విపరీత, ఎంత ఎక్కువగా ఉన్నా, ఎంత ఎక్కువ మాటలు మనం పలికి చేసినా కానీ మన హృదయాలను గమనించే దేవుడు ఇక్కడ ఏ విధంగా అయితే ఆ విధవరాలు ఏ విధంగా దేవుడు మెచ్చుకున్నాడో అలాగా మన యొక్క క్రియలు ఉండకపోతే మనలను కూడా దేవుడు గద్దిస్తాడు. ప్రియమైన వాళ్ళ, ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. కానీ మన హృదయాలు విధవరాల్లాగా ఉంటే మనల్ని మెచ్చుకుంటాడు దేవుడు, మనల్ని ఆదరిస్తాడు. ఒకవేళ లేకపోతే గద్దిస్తాడు. శాస్త్రుల వలె మన హృదయాలు కలిగి ఉంటే, మన క్రియలు ఉంటే దేవుడు మనల్ని వేషధారులు అని కూడా అంటాడు కదండి. విధవరాలు లాంటి మనసు, శ్రేష్టమైన మనసు, నిష్కలంకమైన మనసు, అలాంటి క్రియలు మనం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దేవుడు మెచ్చుకుంటాడు అనే విషయాన్ని ఈరోజు దేవుని వాక్యం మనల్ని గుర్తు చేస్తుంది. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠం గ్రహించడానికి వీలు కలుగుతుంది. 38 నుంచి 40. మనము మతపరమైన అబద్ధాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పేదలను మరియు బలహీనులను ఎలా చూసుకోవాలో ప్రజలకు బోధకులు మరియు న్యాయశాస్త్ర బోధకులు బోధించాల్సి ఉంది. దానికి బదులుగా వారు తమ హోదాను ఉపయోగించి విధవరాండ్రు వస్తువులను అక్రమంగా దోచుకున్నారు కదండి, అక్రమంగా దోచుకున్నారు. మనం పరలోక రాజ్యం కొరకు శిక్షణ పొందిన శాస్త్రుల వలె ఉన్నాం. కాబట్టి మన కీర్తి లేదా ఈ లోక సంబంధమైన సంపదపై దురాశతో పాటు మతపరమైన కపటత్వములో పడే ప్రలోభాలకు గురి కాకుండా మనం జాగ్రత్త పడాలి. ఈరోజు విషయాలు మనం ఆలోచించాలి. ఇహలోక సంబంధమైన ఆస్తులపైన, సంపదపైన దురాశ కలిగి మనము అలాంటి వాటికి ప్రలోభపడి దేవుని ఎదుట వేషధారుల వలె ఉంటున్నాం. కనుక ఈరోజు నీవు నేను ఆలోచన చేయవలసింది, మనం ఎల్లప్పుడూ తక్కువ స్థానం నుండి వినయంగా సేవ చేయాలని మనం చూస్తున్నామా లేదా ఆలోచన చేసుకోవాలి. దేవుని ఎదుట వినయం కలిగి, తగ్గింపుతనం కలిగి సేవ చేసేవారి కోసం దేవుడు చూస్తున్నాడు. శాస్త్రులు పరిసయ్యుల వలె కపటమైన వారం కాకుండా విధురాండి వలె నిష్కలంకలమైన వారు మేము ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియమైన వాళ్ళ, ఈరోజు నువ్వు నేను పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామని. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. రాత్రికాల సమయంలో అయినా మాతో మాట్లాడిన వాక్యముని బట్టి వందనాలు. వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరించారు. మా హృదయాలు మేము పరీక్ష చేసుకొని మా జీవితాన్ని సరి చేసుకునే శక్తి బలం దయచేయమని అందరినీ అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైన గాక. ఆమేన్.